హాయ్ అండి నమస్తే భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో ఇరవయ్యవ కథ అష్టావక్రుడు పాండవులు తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ ఒకనాడు ఉద్దాలక మహర్షి ఆశ్రమం చేరుకున్నారు లోమసుడు ఆ మహర్షికి సంబంధించిన ఒక కథను ధర్మరాజుకు చెప్పాడు వేదాంతం ఉపదేశించగల పెద్దలలో గట్టివాడు ఉద్దాలకుడు ఆయన వద్ద కహోలుడనే శిష్యుడుండేవాడు అతను చాలా బుద్ధిమంతుడు మంచి గుణగణాలు నీతి నియమాలు కలిగినవాడు కానీ అతని దగ్గర ఒకే ఒక లోపం ఉంది అదేమిటంటే నిలకడలేదు మనిషి దగ్గర అందుకని ఏ విద్య పూర్తిగా నేర్చుకోలేకపోయాడు అయినప్పటికీ ముద్దాలకుడికి కహోలుడి పట్ల ప్రేమ ఉండేది అందుకని తన కూతురు సుజాతనిచ్చి పెళ్లి చేశాడు కహోలుడికి సుజాతకు ఒక కొడుకు కలిగాడు తల్లి కడుపులో ఉన్నప్పుడే తాత చదివే వేదాలన్నీ విని నేర్చుకున్నాడు కానీ తండ్రి కహోలుడు వేదాధ్యయనం చేసేటప్పుడు తప్పులు దొరలేవి ఆ అపశబ్దాలు వినలేక ఆ పిల్లవాడు తల్లి గర్భంలోనే వంకరలు వంకరలుగా ముడుచుకుపోయేవాడు ఆ వంకరలు చివరకు అతని శరీరంలో అలాగే నిలిచిపోయాయి అలా ఎనిమిది వంకరలతో పుట్టడం వల్ల అతనికి అష్టావక్రుడన్న పేరు వచ్చింది అష్టావక్రుడు చిన్నతనంలోనే గొప్ప విద్వాంసుడైనాడు పన్నెండేళ్లు వచ్చేసరికి వేద వేదాంగాలన్నీ చదువుకున్నాడు ఒకసారి జనక మహారాజు మిథిలా నగరంలో పెద్ద యాగం చేస్తున్నాడని తెలిసింది తన బంధువు మిత్రుడు అయిన సువేదకేతువును వెంట పెట్టుకుని అష్టావక్రుడు మిథిలకు వెళ్ళాడు అక్కడ రాజభటులు వాళ్ళిద్దరినీ లోపలకు పోనీయలేదు అప్పుడు అష్టావక్రుడు రాజభటులతో నాయనలారా గుడ్డివాళ్లకు కుంటివాళ్లకు స్త్రీలకు మహారాజే తప్పుకొని దారి ఇవ్వాలి వేదాలు ఉపనిషత్తులు చదువుకున్న విద్వాంసులు పెద్దలు దారిన పోతుంటే రాజైనా సరే వారిని పక్కకు తొలగిపోమ్మనకూడదు ఇది నేను చెబుతోంది కాదు శాస్త్రం చెబుతోంది అన్నాడు ఈ వాదం రాజుగారి చెవికి చేరింది ఆ పిల్లవాడి తెలివితేటలకు ఆనందపడి నిజమే ఆ బాలకుడు చెప్పిన దాంట్లో అబద్ధమేమీ లేదు నిప్పుకి మన తన భేదం లేదు కాలుతుంది కాలుస్తుంది పిల్లవాడు చిన్నవాడైనా బుద్దండులా ఉన్నాడు అనుకొని ఆ బాలకులిద్దరిని వెంటనే లోపలికి పంపండి అని భటుల్ని ఆదేశించాడు ఆజ్ఞ ప్రకారం అష్టావక్రుణ్ణి సువేద కేతువుని లోపలకు పంపారు కానీ మరోచోట ఇంకో ద్వారపాలకుడు అడ్డగించాడు ఇక్కడికి మీ బోటి చిన్నపిల్లలు రాకూడదు వేదం చదివిన పెద్దలు మాత్రమే రావాలి అన్నాడు మేం చిన్నపిల్లలం కాము వేదాలు అధ్యయనం చేశాం అయినా పై పై మెరుగులు చూసి ఆకారం చూసి వయస్సు చూసి ఎవరిని పెద్ద చిన్న అని అంచనా వేయకూడదు ఆకారాన్ని బట్టి పాండిత్యం రాదు వయస్సు వచ్చినంత మాత్రాన వృద్ధులు గారు జ్ఞానం చేత పండినవారే వృద్ధులు తెలివి ఉన్నవాడే మనిషి అని సుదీర్ఘంగా ప్రవచించాడు అష్టావక్రుడు ఇలా వాదన జరుగుతున్న సమయంలో రాజుగారు అక్కడికి వచ్చి మా పండితులందరూ మహా విద్వాంసులు అటువంటి వాళ్లతో వాదించాలనే కోరిక నీకెందుకు కలిగిందో నాకు అర్థం కావటం లేదు ఒకవేళ నువ్వు ఆ వాదంలో ఓడిపోతే వాళ్ళు నిన్ను సముద్రంలోకి తోస్తారు అందుకు సిద్ధమేనా అని అడిగాడు మహారాజా మీరు చెప్పినట్లే కానివ్వండి కానీ వాళ్ళు నాతో వాదించలేరు ఆ సంగతి నాకు తెలుసు పండితులమని అన్నీ తెలిసిన వాళ్లమని అహంభావంతో ఉన్నారు వాళ్ళు వాళ్ళు చేసిన అవమానం వల్లే మా తండ్రి సముద్రంలో దూకి ప్రాణాలు పోగొట్టుకున్నట్టు మా అమ్మ చెప్పింది అందుకని పట్టుదలతో వచ్చాను మీ పండితుల్ని ఎదిరించి వాదించగలను లేకపోతే నేను కూడా సముద్రంలోకి దూకుతాను ముందు నన్ను లోపలికి రానియ్యండి అని కోరాడు అష్టావక్రుడు అందుకు జనక మహారాజు ఒప్పుకున్నాడు అష్టావక్రుడి ప్రశ్నలకు ఎవరు సరిగా సమాధానం చెప్పలేకపోయారు అష్టావక్రుడు గెలిచినట్టు ప్రకటించారు పందెం ప్రకారం వాదంలో ఓడిపోయిన వాళ్ళందరూ సముద్రంలో దూకారు తన ప్రతిభా పాండిత్యాలతో తండ్రి కహోలుడికి ఆత్మశాంతి కలిగించాడని అష్టావక్రుణ్ణి లోకం కొనియాడింది అది కథ కనుక చదువు సంధ్యలు లేని తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు స్వయం కృషితో పెద్దల ప్రోత్సాహంతో మేధావులుగా రూపొందవచ్చు పండితుడి కడుపున పరమశుంఠ జన్మించవచ్చు దేహబలం లేని తండ్రికి బలాఢ్యులైన పిల్లలు పుట్టవచ్చు కేవలం అనువంశిక లక్షణాల్ని బట్టి పైపై ఆకారాలను బట్టి ఎవరిని అంచనా వేయకూడదు ఇక్కడితో అష్టావక్రుడి కథ పూర్తయిందండి ఇక ఇరవై ఒకటవ కథ అష్టావక్రుడి పెళ్ళి ఒకసారి అష్టావక్రుడు అలకానగరానికి వెళ్ళాడు కుబేరుడు సగౌరవంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు అయ్యా మీ వంటి మహనీయుణ్ణి ఆరాధించగలిగాను తరించాను మీకేం కావాలో చెప్పండి అని వినయంగా అడిగాడు కుబేరుడు అలకాధిపతి నేను బ్రహ్మచారిని తపస్సు చేసుకుంటూ ఉండేవాణ్ణి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనే బుద్ధి పుట్టింది వదాన్యుడనే మునీంద్రుడికి సుప్రభ అనే కూతురుంది ఆమెను నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడిగాను నువ్వు నా కుమార్తెకు తగినవాడవు తప్పకుండా ఇస్తాను కానీ పెళ్ళయ్యే లోపల ఒకసారి ఉత్తర దిక్కుకు వెళ్ళి రావాలి అన్నాడాయన ఉత్తర దిక్కుగా ఎంత దూరం వెళ్ళను ఎక్కడికి వెళ్ళను ఏం పని చెయ్యను అని అడిగాను అలకానగరం దాటి హిమాలయంలో గిరీశుని కోసం గిరిజ తపస్సు చేసిన ప్రదేశం చూసి ఇంకా ముందుకు వెళ్ళు నీపవృక్షాలతో కూడిన అడవి కనిపిస్తుంది అక్కడ ప్రాయంలో ఉన్న ఒక స్త్రీ ఉంటుంది ఆమెను చూసిరా రాగానే పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను అన్నాడు బదాన్యుడు అందుకని బయలుదేరాను నాకు నీవల్ల ప్రత్యేకంగా కావలసిందేమీ లేదు వెళ్ళొస్తాను అన్నాడు అష్టావక్రుడు హిమపర్వతం ఎక్కి ఈశ్వర క్రీడాస్థానం చూసి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు కొంత దూరం ముందుకు వెళ్ళేసరికి నీప వృక్షాలు కనిపించాయి వాటి మధ్య బంగారు మణిమయ సౌధాలు అనేకం కనిపించాయి వాటిలో ఒక మేడ మహోన్నతంగా మహావైభవంగా కనిపించింది అష్టావక్రుడు అక్కడికి వెళ్ళాడు అమ్మాయి లోపలికి వెళ్ళి అష్టావక్రుడు వచ్చాడని చెప్పు అన్నాడు గుమ్మం దగ్గరున్న పరిచారికను చూసి ఆమె లోపలికి వెళ్ళింది కాసేపటికి చందనపు బొమ్మల వంటి కన్యలు కొందరు వచ్చి వినయంగా నమస్కరించి ఆయనను లోపలికి తీసుకువెళ్లారు సుందరాంగులు వాళ్ళు అయినా చెలించలేదాయన తిన్నగా వాళ్ల వెంట అంతఃపురానికి వెళ్ళాడు అక్కడొక రత్న పర్యంకం ఉంది దానిమీద యవ్వనం సౌందర్యం మూర్తి భవించిన ఒక స్త్రీ కూర్చుని ఉంది రత్నాభరణాలతో తెల్లని వస్త్రాలలో మెరిసిపోతోంది అష్టావక్రుణ్ణి చూడగానే లేచి నిలబడిందామె వీళ్ళందరూ ఎందుకిక్కడా అన్నాడు పరిచారికలను చూపిస్తూ ఆమె కనుసైగతో వాళ్లంతా వెళ్ళిపోయారు ఆమె అష్టావక్రుడు భోజనాలు చేసి హాయిగా కబుర్లాడుకోసాగారు చీకటి పడింది పొద్దుపోయింది పడుకుందామా అని అడిగింది ఆమె అంగీకరించాడు ముని ఇద్దరూ విడివిడి సెయ్యల మీద పడుకున్నారు సేపటికి ఆమె లేచి అతని దగ్గరకు వెళ్ళింది అతనిలో ఏ చలనం లేకపోయేసరికి గట్టిగా కౌగిలించుకొని మగవాళ్ళు భోగపరులు ఇటువంటి పరిస్థితుల్లో ఓర్పు స్త్రీకి ఉంటుంది కానీ పురుషులకి ఉండదు కానీ మీ వైఖరి విపరీతంగా ఉంది నా అంతట నేను వలచి దగ్గరకు వస్తే నన్ను నిరాదరిస్తారేమిటి నన్ను నాతో పాటు ఈ సంపదను చేపట్టి దివ్య భోగాలను అనుభవించండి నేను మీ దానను మీ మాట జవదాటను నన్ను బాధ పెట్టకండి నన్ను మీ దానిగా చేసుకోండి అని బతిమాలింది అతివ పరస్త్రీని పొందటం తగదు అదీగాక నేను అస్ఖలిత బ్రహ్మచారిని ఇటీవలే నాకు పెళ్లి చేసుకోవాలన్న తలంపు కూడా వచ్చింది నన్ను ఇలా అడగడం తగదు అన్నాడు అష్టావక్రుడు నీ అందానికి చిక్కాను నేను నన్ను కాదనకు అంది ఆ స్త్రీ నీ వంటి స్త్రీకి ఇటువంటివి తగునా ఈ ప్రవృత్తి మార్చుకో నేను వెళ్ళి వస్తాను అని లేచాడాయన మీరు వచ్చిన పని పూర్తయ్యాక వెలుదురుగానీలే అంతవరకు ఉండండి అంది ఆమె నువ్వు నా దగ్గరకు రాకుండా ఉండేటైతే ఉంటాను ధర్మ మార్గంలో సంచరించు ఇటువంటి పనులు చెయ్యకు అని వారించాడు అష్టావక్రుడు సరే అందామె అక్కడి నుంచి వెళ్ళిపోయింది అష్టావక్రుడు నిద్రపోయాడు తెల్లవారాక నిద్ర లేపిందామె కన్నీటితో జలకమాడించింది చెవులకింపైన కబుర్లు చెబుతూ జిహ్వకు ఇంపైన భోజనం పెట్టింది ఆటపాటలతో వినోదం కల్పించింది మళ్ళీ రాత్రి నేను మీ దగ్గరకు రానా దీనంగా అడిగిందామె వద్దు పోని నన్ను పెళ్ళాడు నిన్ను నువ్వే ఇచ్చుకుంటే పెళ్లాడడం మంచిది కాదు అన్నాడు ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి నిలబడిందామె మరింత హొయ్యలు చిలికింది మరిన్ని వయ్యారాలు పోయింది నేను వెళ్ళొస్తాను అని లేచాడు అష్టావక్రుడు మహాత్మా వల్ల ప్రీతి పొందాను నేను నిన్ను పరీక్షించాలనే ఉద్దేశ్యంతో వదాన్యుడే నా దగ్గరకు పంపాడు నిన్ను నేను ఉత్తర దిశను నీ నిష్టకు సంతోషించాను ఆయన కూడా నిన్ను మెచ్చుకుంటాడు నువ్వు కోరుకున్న సుప్రభ నీకు భార్య అవుతుంది ఇంకా సంతోషంగా వెళ్ళు అందామె ఆమెకు నమస్కరించి బయలుదేరాడు అష్టావక్రుడు జరిగినదంతా వధాన్యుడితో చెప్పాడు ఆయన సంతోషించి అష్టావక్రుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు ఇక్కడితో అష్టావక్రుడి పెళ్లి కథ పూర్తయిందండి థ్యాంక్ యూ